ఒక్కసారి ఆలోచించండి, మీ పిల్లలు సరిగ్గా చదవట్లేదనే మీ గుండెలో ఎక్కడో ఒక చిన్న నొప్పి మొదలవుతోందా? రాత్రులు నిద్రలో కూడా అసలు వీళ్ళు ఎందుకు మారట్లేదు అనే ప్రశ్న మిమ్మల్ని తొలిచేస్తోందా?
అలా అనిపిస్తుంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు చెడ్డవాళ్లేం కాదు, వాళ్ళు మొండివాళ్లు కూడా కాదు. బహుశా వాళ్ళేదో చెప్పలేని బాధలో ఉండి ఉండొచ్చు. ఇది ఊరికే అంటున్న మాట కాదు, ఇది సైకాలజీ చెప్పే నిజం. అసలు సమస్య ఎక్కడుందో ఇప్పుడు చూద్దాం.
Famous psychologist doctor Ross Greene ఒక అద్భుతమైన మాట చెప్పారు. అదేంటంటే, పిల్లలు ఏదైనా చేయగలిగితే వాళ్ళు ఖచ్చితంగా బాగానే చేస్తారు. అంటే అర్థమేంటి? పిల్లలు ఏదైనా పనిలో ఫెయిల్ అవుతున్నారంటే అది వాళ్ల బద్ధకం వల్ల కాదు, అది వాళ్ళు మనల్ని సహాయం కోసం అడుగుతున్న ఒక సైలెంట్ సిగ్నల్ అన్నమాట. వాళ్ల మెదడు, వాళ్ల మనసు మనతో ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాయి.
ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురు డానియల్ గోల్మన్ ఒక సింపుల్ విషయం చెప్పారు. భయం అనేది ఆలోచించే మెదడుని షట్డౌన్ చేసేస్తుంది, అంతే. అంటే మనం పిల్లల్ని కొట్టినా, తిట్టినా, భయపెట్టినా వాళ్ళకి చదువు అస్సలెక్కదు. పైగా ఉన్న కాస్త ఇంట్రెస్ట్ కూడా చచ్చిపోతుంది.
ఒకవైపు భయం బ్రెయిన్ మొత్తం బ్లాక్ చేసేస్తుంది. మరోవైపు మనమిచ్చే భరోసా, అదేంటంటే వాళ్లకొక సేఫ్ ఫీలింగ్ ఇస్తుంది. అప్పుడు వాళ్లలో ధైర్యం వస్తుంది, క్యూరియాసిటీ పెరుగుతుంది. అసలైన లెర్నింగ్ అప్పుడే స్టార్ట్ అవుతుంది.
భయానికి మందేంటి? సింపుల్, ప్రేమ.
ఆ ప్రేమ కూడా మామూలు ప్రేమ కాదు, షరతులు లేని ప్రేమ. ఫేమస్ సైకాలజిస్ట్ కార్ల్ రోజర్స్ దీనికొక పేరు పెట్టారు, అన్కండిషనల్ పాజిటివ్ రిగార్డ్. సింపుల్గా చెప్పాలంటే, మార్కులు ఎన్ని వచ్చినా, ఎన్ని తప్పులు చేసినా మన పిల్లల్ని మనం పూర్తిగా యాక్సెప్ట్ చేయడం. మనం అలా ప్రేమగా ఉన్నప్పుడు వాళ్లకొక భద్రత వస్తుంది. నేను సేఫ్ అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ రాగానే వాళ్లలో ఉన్న భయం పోతుంది. అప్పుడు ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనే ధైర్యం వస్తుంది. అంతేకాదు, జాన్ బోల్బీ చెప్పిన అటాచ్మెంట్ థియరీ కూడా సరిగ్గా ఇదే విషయం చెప్తుంది. ఎప్పుడైతే ఒక పిల్లాడికి నేను సేఫ్ అనే ఫీలింగ్ కలుగుతుందో, అప్పుడే వాళ్ళు ఫ్రీగా కొత్త విషయాలు నేర్చుకుంటారు. తప్పులు చేస్తారేమో అని భయపడరు. అప్పుడే కదా అసలు లెర్నింగ్ జరిగేది.
ఇంత మంచి వాతావరణాన్ని దెబ్బతీసే ఒకే ఒక పెద్ద తప్పు మనం చేస్తుంటాం. అదేంటో తెలుసా? పోల్చడం.
పక్కింటి అబ్బాయికి ఫస్ట్ ర్యాంకు వచ్చిందట, మరి నువ్వేంటి? ఈ మాట వినడానికి మామూలుగానే ఉండొచ్చు, కానీ ఇది చెంప మీద కొట్టిన దానికంటే ఎక్కువ నొప్పినిస్తుంది.
సైకాలజీలో దీన్ని కంపారిజన్ యాంగ్జైటీ అంటారు. ఇదొక స్లో పాయిజన్ లాంటిది. మనం ప్రతిసారి వేరే వాళ్లతో పోల్చినప్పుడు వాళ్ల మనసులో నేను వేస్ట్, నేను దేనికి పనికిరాను అనే ఫీలింగ్ నెమ్మదిగా పాతుకుపోతుంది. ఇక వాళ్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మొత్తం నాశనమైపోతుంది.
అసలు అందరూ ఒకేలా ఎందుకుండాలి? Howard Gardner's multiple intelligence theory ప్రకారం టాలెంట్ అనేది ఎన్నో రకాలుగా ఉంటుంది. కొందరికి మాటల్లో టాలెంట్ ఉంటుంది, ఇంకొందరికి బొమ్మలు గీయడంలో, కొంతమందికి మ్యూజిక్లో, మరికొంతమందికి లీడర్షిప్లో. అందర్నీ ఒకే స్కేల్తో కొలవడం వాళ్లలో ఉన్న యునీక్నెస్ని అవమానించినట్లే కదా?
దీనికి ఐన్స్టీన్ చెప్పిన ఒక మాట పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఆయనేమన్నారంటే, ఒక చేప టాలెంట్ని అది చెట్టు ఎక్కగలదా లేదా అని టెస్ట్ చేస్తే అది జీవితాంతం తాను ఒక పనికిరాని దాన్ని అని అనుకుంటూ బతికేస్తుంది అని. సో మనమేం చెయ్యాలి? గెలుపు అనే పదానికి ఒక కొత్త మీనింగ్ ఇవ్వాలి. మన ఫోకస్ని మార్కుల మీద నుండి వాళ్ళ మైండ్సెట్ని మార్చడం వైపు షిఫ్ట్ చేయాలి.
సైకాలజీలో ఒక పవర్ఫుల్ కాన్సెప్ట్ ఉంది. దాన్ని పిగ్మేలియన్ ఎఫెక్ట్ అంటారు. ఇది చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఒక టీచర్ కానీ పేరెంట్స్ కానీ ఒక పిల్లాడి మీద నమ్మకం ఉంచితే ఆ నమ్మకమే వాళ్ల పర్ఫార్మెన్స్ని అద్భుతంగా మెరుగుపరుస్తుంది.
నువ్వు చేయగలవు, ఈ ఒక్క మాట చాలు. ఈ ఒక్క మాట ఒక జీవితాన్ని మార్చేయగలదు. మన నమ్మకానికి నిజంగా అంత పవరుంది. ఫేమస్ సైకాలజిస్ట్ కార్ల్ డ్వెక్ చెప్పిన గ్రోత్ మైండ్సెట్ కాన్సెప్ట్ కూడా ఇదే. ఫెయిల్యూర్ అనేది ఒక ఫుల్ స్టాప్ కాదు, అది జస్ట్ ఒక కామా. ఎదుగుదలలో అదొక స్టెప్ అంతే. సో ఒక పిల్లాడు ఫెయిల్ అయ్యాడంటే వాడు వెనకపడిపోయినట్టు కాదు, వాడింకా నేర్చుకుంటున్నాడు, ఇంకా ఎదుగుతున్నాడు అని అర్థం.
సరే, ఇన్ని థియరీలు, ఇన్ని రీసెర్చ్లు అన్నీ పక్కన పెడితే ఫైనల్గా పిల్లలు మన దగ్గర్నుంచి నిజంగా ఏం కోరుకుంటున్నారు? వాళ్ళు మనల్నేం అడుగుతున్నారు?
వాళ్ళు అడుగుతున్నది ఒక్కటే ఒక ప్రశ్న, మీరు నన్ను నమ్ముతారా? అంతే. వాళ్ళకి మార్కులొద్దు, ర్యాంకులొద్దు, వాళ్ళకు కావాల్సింది మన నమ్మకం.
ఇంతసేపు మనం మాట్లాడుకున్న సైకాలజీ మొత్తం చివరికి మనకు చెప్పేది ఒక్కటే. మన అసలైన లక్ష్యం పిల్లల చేతిలో పుస్తకం పెట్టడం కాదు, వాళ్ల గుండెలో ఒక నమ్మకాన్ని నాటడం.
మనం గనక ఆ నమ్మకాన్ని వాళ్ళకివ్వగలిగామంటే వాళ్ళు కేవలం చదువులోనే కాదు, వాళ్ల జీవితంలో గెలుస్తారు.